సాధారణంగా మనకు తెలిసిన రక్తం రంగు ఏంటి? ఎరుపు. భూమిపై ఉన్న దాదాపు అన్ని జీవులకు, మనతో సహా, ఎర్రటి రక్తం ఉంటుంది. దీనికి కారణం మన రక్తంలోని హెమోగ్లోబిన్లో ఉండే ఇనుము. మరి కొన్ని జీవులకు ఆకాశం రంగులో, అంటే నీలం రంగు రక్తం ఉంటుందని మీకు తెలుసా? ఇది కేవలం పురాణం కాదు, అద్భుతమైన నిజం. ఈ రోజు మనం ఆ నీలి రక్తం రహస్యం మరియు దాని అద్భుత శక్తుల గురించి తెలుసుకుందాం. ఈ నీలి రక్తం కలిగిన జీవుల్లో అత్యంత ప్రసిద్ధి చెందినది ఆక్టోపస్. అవును, ఎనిమిది చేతులు, తొమ్మిది మెదళ్ళు, మూడు గుండెలు. ఇవే కాకుండా ఆక్టోపస్కు నీలం రక్తం కూడా ఉంటుంది. దీనికి కారణమేంటో తెలుసా? మన రక్తంలో ఆక్సిజన్ను మోసుకెళ్లేది ఇనుము అయితే, ఆక్టోపస్ రక్తంలో దానికి బదులు రాగ ఉంటుంది. ఈ రాగ ఆధారిత ప్రోటీన్నే హెమోసైనిన్ అంటారు. ఆక్సిజన్తో కలిసినప్పుడు ఇది నీలం రంగులోకి మారుతుంది. ఆక్టోపస్లే కాకుండా హార్స్షూ క్రాబ్ అనే మరో పురాతన జీవి రక్తం కూడా నీలం రంగులోనే ఉంటుంది. అయితే దీని రక్తం యొక్క గొప్పతనం మరింత అద్భుతమైంది. దీని రక్తం బ్యాక్టీరియాను గుర్తించడంలో చాలా వేగంగా పనిచేస్తుంది. అందుకే ఈ జీవి రక్తాన్ని ప్రపంచవ్యాప్తంగా వైద్యరంగంలో ఉపయోగిస్తారు. టీకాలు, ఇంజెక్షన్లు మరియు వైద్య పరికరాలు. వీటి తయారీలో ఎటువంటి బ్యాక్టీరియా లేకుండా సురక్షితంగా ఉన్నాయో లేదో పరీక్షించడానికి దీని రక్తం కీలకం. కాబట్టి మన రక్తం ఎరుపుగా ఉంటే, ఈ వింత జీవుల రక్తం మాత్రం లోతైన సముద్రం రంగులో నీలంగా ఉంటుంది. ప్రకృతి ఎంత అద్భుతమైనది కదో!
ఇప్పుడు కామెంట్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.